Jagtial జిల్లా కేంద్రంలో రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదానికై CITU Jagtial జిల్లా ఆధ్వర్యంలో జిల్లా సదస్సు నిర్వహించారు. సదస్సులో ముఖ్య అతిథిగా ఎంఏ చౌదరి, జయలక్ష్మి, సుధాకర్, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు. జిల్లా సదస్సులో ప్రధాన ఉపన్యాసం జయలక్ష్మి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు దూకుడుగా సాగిస్తుందని, దీనికి గాను దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపునిచ్చినందుకు దీన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రజిత, శైలజ, మిడ్ డే మిల్స్ అధ్యక్ష కార్యదర్శులు గౌరమ్మ, సులోచన, ఆశా జిల్లా ప్రధాన కార్యదర్శి లత, గ్రామ పంచాయతీ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మల్లేశం, శేఖర్, వివిధ సంఘాల కార్మికులు పాల్గొన్నారు.
నిల్వ చేసి ఎప్పుడు అమ్ముతాడు? పది రూపాయలు ఉన్నప్పుడు అమ్మడు, వంద రూపాయలు ఉన్నప్పుడు బయటకు తీస్తాడు. ఇప్పుడు ఆరోగ్యం, ఇప్పటిదాకా ఆరోగ్యం అంటే ప్రాణం. అసలు అసలు వ్యవసాయానికి ప్రభుత్వానికి సంబంధం లేనప్పుడు, పంటను ప్రభుత్వమే కొననప్పుడు పంట ప్రభుత్వం దగ్గర ఎట్లుంటది? ప్రైవేట్ వాళ్ళు కొంటారు. ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడు అమ్ముతారంటే, నువ్వు ఆకలితో చచ్చిపోతున్నావు అంటే నీకు ఇస్తాడా? ఇప్పుడు గవర్నమెంట్ ఒకరికి ఆరు కేజీలు ఇస్తుంది మన దగ్గర, ఆరైనా ఇంక పెరిగిందా? ఆరు ఇస్తుంది. ఇప్పుడు కరోనా వల్ల పది ఇస్తుంది. ఒక కేజీకి ఎంత అమ్మా? మానసిక సమస్యలు ఏమన్నా ఉన్నాయా? అసలు నా బాడీలో ఏం లేని ట్రీట్మెంట్ అంటవారు మళ్ళీ ప్రైవేటు. అంటే ఆరోగ్యాన్ని కూడా ఇప్పుడు కరోనా కరోనా ఇంత కష్టకాలంలో కూడా, అంత ప్రమాదకరమైన అంటువ్యాధి కూడా, అంత ప్రమాదకరమైన అంటువ్యాధిని కూడా ఈ స్థాయిలో నియంత్రించింది ఎవరు? ప్రైవేట్ వైద్యం కాదు, ప్రైవేట్ హాస్పిటల్స్ కాదు, గవర్నమెంటే. అసలు లాక్డౌన్ లో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని బంద్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడు చేస్తున్నారు. మాండవ బస్సులు నడిచిన తర్వాత అప్పుడు ఆ తర్వాత చాలా రోజులకు తీసిర్రు. ఎందుకు తీసిర్రు? ప్రైవేటోడు ఎప్పుడైనా ఉచిత వైద్యం చేయడు, ఉచిత వైద్యం చేయడు. రెండోది, లాభం ఉంటేనే చేస్తాడు. ఇప్పుడు కరోనాకి ఒక్కొక్కరికి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే దానికి మందే లేదు అసలు. కానీ పది లక్షలు పదిహేను లక్షలు అసలు నయమైన తర్వాత కూడా బిల్లు చూసి గుండె అయిపోయిన కేసులు కూడా మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఆయన నయమైంది కానీ ముప్పై లక్షలు అనేసరికి గుండె అయిపోయి చచ్చిపోయింది. మరి గవర్నమెంట్ అయితే ఉచితంగా ప్రజల కోసం పనిచేస్తుంది. అందుకని ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇది ఒకటే కాదు, పౌర హక్కులు కూడా మన మన దేశంలో అమలు జరగట్లేదు. నేను ఒకటే ఉదాహరణ చెప్తా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, అక్కడ హత్రాస్ ఘటన తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారు మీరు సోషల్ మీడియాలో. పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయిని నలుగురు యువకులు అత్యాచారం చేసి నాలుక కోసి, యోగి ఆదిత్యనాథ్ అంటే కన్న హైకోర్టు చెప్పింది అక్కడ, ఏమయ్యా నీకు భారతదేశం రాజ్యాంగం తెలుసా, మన సాంప్రదాయం తెలుసా, తల్లిదండ్రులకు అప్పగించాలి కదా, మన సాంప్రదాయం ప్రకారం అన్ని ఏ విధంగా మనము చావు చేయాలో అవన్నీ చేయాలి కదా, మన సాంప్రదాయం అది కదా అనేసి మనం చెప్పడం కాదు, కోర్టు చెప్పింది. అంటే పౌర హక్కులు ఎంత కాల రాస్తున్నారో అంటే ఎందుకు దహనం చేశారు? ఒక ప్రభుత్వం నిజాలు బయటపడితే ఆమె కరెక్ట్ చెప్పింది. తల్లిదండ్రులకు అప్పగిస్తే దోషులు ఎవరో వాళ్ళకి ఇంకెక్కువ శిక్ష పడుతుంది కాబట్టి మనం రక్షించడం కోసం ఒక అర్ధరాత్రి ఇంత దుర్మార్గంగా ఈరోజు ఉన్న పౌర హక్కులు కూడా ఈరోజు అమలు జరుగుతున్న పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా కొన్ని నిర్ణయాలు చేస్తారు. ఆ నిర్ణయాలు నచ్చితే ప్రజలకు ఉపయోగం అయితే మంచి నిర్ణయాలు అంటారు ఎవరైనా. ప్రమాదం ఏదన్నా ఉంటే దీనివల్ల ఈ నష్టం జరుగుతుందనే హక్కు మన రాజ్యాంగంలో ఉంది, మన ప్రజాస్వామ్య దేశం. అట్లా మాట్లాడిన వాళ్ళని ఈరోజు ఏమంటుంది బీజేపీ ప్రభుత్వం? ప్రభుత్వానికి కొంచెం వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే దేశద్రోహులు.